నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు హీరోగా అన్నపూర్ణ పిక్చర్స్ సంస్థ నిర్మించిన మరో మంచి చిత్రం వెలుగు నీడలు. మహానటి సావిత్రి కథానాయిక. అన్నపూర్ణ సంస్థకు ఆస్థాన దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించారు. వెలుగు నీడల చిత్రానికి ముందు దశాబ్దం అంతా అక్కినేని సావిత్రి వెండితెరపై హిట్ పేరుగా వెలిగారు. కానీ వెలుగు నీడల చిత్రం నుంచి మహానటికి ఆధిక్యం ఇచ్చే కథలు కథనాలు మొదలయ్యాయి. సావిత్రి పోషించే పాత్ర చుట్టూ కథ తిరగడం ప్రారంభమైంది. ఆ రకంగా వెండితెరపై సావిత్రి ఆధిక్యం ప్రదర్శించిన తొలి చిత్రం వెలుగు నీడలు. మరో విషయం ఏమిటంటే అక్కినేని నాగార్జున తెరపై కనిపించిన తొలి చిత్రం ఇదే. చల్లని వెన్నెల సోనలు, తెల్లని మల్లెల మాలలు, మా పాపాయి బోసి నవ్వులే మంచి ముత్యముల వానలు అంటూ శ్రీశ్రీ రాసిన పాటలో అక్కినేని సావిత్రి చేతుల్లో నెలల పిల్లాడైన నాగార్జున కనిపిస్తారు. వెలుగు నీడల చిత్రం కోసం శ్రీశ్రీ రాసిన మరో మంచి పాట కళ కానిది విలువైనది. ఆలోచన భరితమైన ఈ గీతాన్ని అక్కినేని రేడియో స్టేషన్లో పాడుతున్నట్లుగా చిత్రీకరించారు. ఇందులో ఆర్కెస్ట్రా కండక్టర్గా సంగీత దర్శకుడు పెండ్యాల కనిపిస్తారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి జనవరి ఏడున విడుదలైన వెలుగు నీడల చిత్రం విజయం సాధించింది.